హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలు ఎలా ఫోన్కి కొంచెం దూరంగా ఉండాలి, ఏంటి అంత ఎడిక్షన్ లేకుండా ఉండాలి, ఎలాగ వాళ్ళ బ్రెయిన్ డైవర్ట్ చేయాలి అని చెప్పేసి నేనైతే కొన్ని పాయింట్స్ చెప్తాను చూడండి. మా బాబుని బేస్ చేసుకుని చెప్తాను అనమాట. వాడి మైండ్ సెట్ ఎలా ఉంటుంది అని చెప్పి నేను చెప్తాను. ఇప్పుడు ఆల్మోస్ట్ పిల్లలందరి మైండ్ సెట్ ఒకేలా ఉంటుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి మా వాడు ఎలా ఉంటాడు ఏంటి, నేను ఎలా డైవర్ట్ చేస్తానని చెప్పేసి నేను ఈ వీడియోలో చెప్తాను చూడండి. అయితే ఇప్పుడు వాళ్ళకి ఫోన్ కన్నా ఎక్కువ ఎంటర్టైన్మెంట్ వేరే దాంట్లో ఉంటుంది అని చెప్పి వాళ్ళకైతే అర్థమయ్యేటట్టు చెయ్యాలన్నమాట. ఇప్పుడు మా బాబుకి 4 ఇయర్స్ నిండాయి, 4 నిండాయి. ఇప్పుడు వాడికి చెప్పగలిగే గుణం అయితే వస్తుంది. వాడికి అది కావాలి ఇది కావాలి అని చెప్పి చెప్పగలుగుతాడనమాట. అయితే మా వాడు చెప్పగలిగాడు కాబట్టి వాడికి ఫోన్ కన్నా ఇంట్రెస్ట్ ఏముంది అంటే నాకు హెల్ప్ చేయడం అంట. అంటే నేను బట్టలు ఉతుకుతుంటే జాడించడము, ఉతకడము, ఆరబెట్టడము, నెక్స్ట్ అలాగే ఇల్లు ఊడవటము, అండ్ అలానే వంట చేస్తుంటే దగ్గరకు వచ్చి చూడడము, చైరేసుకొని చూడడము, కారం వేస్తాననడము, కట్ చేస్తాననడము, అలా చేస్తాడనమాట. వాడు చెప్పినా చెప్పకపోయినా ఇక్కడ ఏం అర్థమవుతుంది, వాడికి కొంచెం వంట చేయడంలో ఇంట్రెస్ట్ ఉంది, పని చేయడంలో ఇంట్రెస్ట్ ఉందని చెప్పి నాకైతే అర్థమైంది. ఇప్పుడు మీ పిల్లలు చెప్పలేని వాళ్ళైతే వాళ్ళు చూపించే ఇంట్రెస్ట్ దేని మీద అయితే ఎక్కువగా ఉంటుందో వాళ్ళని మీరు గమనించాలన్నమాట. మీరు గమనించి వాళ్ళకి ఏదైతే ఎక్కువ ఇంట్రెస్ట్ పెడుతున్నారో దాని మీద బేస్ అయ్యేటట్టు చూడాలి.
వాటర్ ఉన్నాయి అందుకే నీకు బలూన్స్ వచ్చినాయి. ఆగు, వేద్దు.
చూసి ఇప్పుడు మా వాడి వంట అంటే ఇష్టం అని చెప్పాడు.
అదేంటి? ఆయిల్.
ఈరోజు వంట అయితే నేను వాడితోనే ఇంక్లూడ్ చేసి చేశాను అనమాట. ఒకవేళ మీ పిల్లలు దేని మీద ఇంట్రెస్ట్ చూపించినట్టు మీకు అర్థమవుతున్నట్లయితే మీరు ఇప్పుడు వాళ్ళతో టైం స్పెండ్ చేయలేనప్పుడు వాళ్ళనే మీతో టైం స్పెండ్ చేసేలా చేసుకోండి.
తెలుసా? నూనె. తెలుగులో ఏమో నూనె, ఇంగ్లీష్లో ఆయిల్.
ఆల్మోస్ట్ అన్ని పనుల్లో వాళ్ళని హెల్ప్ చేసేలా చేయండి.
తాలింపులు వీటిని ఏమంటారు తెలుసా?
ఏ పనైనా సరే విసుక్కోకుండా మనం చేసే ప్రతి పనిలోనూ వాళ్ళని ఒక హెల్పింగ్ అయితే తీసుకోండి.
జాగ్రత్త, చేయి పైకి పోతాయి.
వాళ్ళ దగ్గర నుంచి ఒక హెల్ప్ అయితే ఆశించండి. లేదు ఈ పని ఇంట్రెస్ట్ చూపించట్లేదంటే వాళ్ళని బయటికి తీసుకెళ్ళిపోయి బయట ఆడించండి.
ఆగు, నువ్వు క్యారెట్
ఎక్కువ టైము బయట ఆడించండి.
తాలింపు
బయట ఆడించినప్పుడు కూడా మీరే ఉండాలి పక్కన, ఎందుకంటే మళ్ళీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి కాబట్టి పక్కన మాత్రం మీరే ఉండాలి ఎనీ టైము.
తాలింపు వేసాం కదా.
తల్లి ఎక్కువగా ఆడిస్తూ ఉంటే పిల్లలు ఎక్కువగా అటాచ్మెంట్ పెరుగుతుందనమాట.
ఇవేంటి? ఆనియన్స్, పచ్చిమిర్చి.
అది నెమ్మది నెమ్మదిగా ఏమవుతుందంటే మీకు పనిలో హెల్ప్ చేసేలా సహాయపడుతుంది అనమాట. మీ తల్లితో పాటు ఎక్కువ టైం స్పెండ్ చేస్తే పిల్లలు.
బయట తీసుకెళ్ళినప్పుడు ఎలాంటి యాక్టివిటీస్ చేయాలి, ఇసుకతో బొమ్మలు చేయించడం, మట్టితో బొమ్మలు చేయించడం, పిల్లల్ని ఆడించడం, ఇవే చిన్న చిన్నవి, లేదంటే పేపర్ కటింగ్ చేయించడం, అలాగా ఎక్కువగా బొమ్మలు తయారు చేయించడం, అలాంటివి షేప్స్ తయారు చేయడం అలా నేర్పించండి. పిల్లలకి ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఫోను శాంతం తగ్గించేయొద్దు, ఎందుకంటే అది ఒక వ్యసనం అనమాట. ఒక వ్యసనాన్ని మనం పూర్తిగా అయితే కట్ చేయలేము, అది కట్ చేయడం కూడా మన వల్ల కాదనమాట. పూర్తిగా కట్ చేయకుండా డేలో ఇంత టైము, ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ ఇంత టైం అని పెట్టుకొని పిల్లలకి కొంతసేపు మాత్రమే ఫోన్ చూడనివ్వాలి. ఫోన్ చూడనిచ్చి ఆ తర్వాత ఇక మన పనుల్లో తీసుకొచ్చేయాలన్నమాట. మన పనుల్లో తీసుకురావడం, మనతో తిప్పుకోవడం, లేదంటే వాళ్ళతో మనం వాడుకోవడం అలా చేయాలన్నమాట. అలా చేస్తే ఏంటంటే వాళ్ళకి నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఫోన్ అయితే తగ్గిపోవడం స్టార్ట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియోలో అయితే ఇంకా నాకు చెప్పటం వీలు అవ్వలేదు. ఇంకొక వీడియోలో మళ్ళీ కంటిన్యూ చేస్తాను. ఆ వీడియోని కూడా తప్పకుండా చూడండి. ఈ వీడియోలోని పాయింట్స్ మీకు యూజ్ అవుతున్నాయి అని అనుకుంటే నాకు ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొంచెం ఉంది చెప్పడానికి, కొన్ని పాయింట్స్, ఇవే కీ పాయింట్స్ అనమాట. నెక్స్ట్ ఇంకొక వీడియోలో మళ్ళీ మీ ముందుకుంటాను. బాయ్.